Hello guys, welcome to Aravind update three sixty. ఈ రోజు మనం మాట్లాడుకున్నాం parliament మధ్య, లెజిస్లేటివ్ అసెంబ్లీ మధ్య డిఫరెన్స్ అయితే నేను స్పష్టమైన తెలుగులో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. అలాగే ఇప్పుడు మనం నేనైతే రీసెంట్ గా R R B under graduate full job profiles అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన. ఒకవేళ ఆర్ఆర్బి అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్ రాయబోతున్నారంటే మీరు ఖచ్చితంగా ప్రొఫైల్ అయితే చూడండి. ఆ జాబ్ ప్రొఫైల్ గురించి అయితే నేను క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన, మీకు అర్థమవుతుంది అనుకుంటున్నా. ఒకసారి మీరు ఆ ప్లేలిస్ట్ అయితే చెక్ చేయండి. ప్రతి ఒక్క జాబ్ ప్రొఫైల్ అయితే ఆర్ఆర్బి అండర్ గ్రాడ్యుయేట్ లో ఉన్న ప్రతి ఒక్క జాబ్ ప్రొఫైల్ నేనైతే ఆ వీడియోలో అయితే అప్లోడ్ చేసిన. మీరు ఒకసారి మన ప్లేలిస్ట్ లో చూస్తే R R B under graduate railway notification ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ లో అయితే మన కంప్లీట్ వీడియోస్ అయితే ఉంటాయి. ఇప్పుడు మనం ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ యాక్టివేషన్ పెట్టుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం parliament. Parliament అంటే ఏంటి? ఇండియన్ parliament అనేది జా జాతీయ స్థాయి అత్యున్నత చట్టసభ. ఇది మూడు భాగాలుగా విభజిస్తారు. ఫస్ట్ వచ్చేసి లోకసభ, సెకండ్ వచ్చేసి రాజ్యసభ, థర్డ్ వచ్చేసి the president of India. Lok Sabha అంటే house of people, lower house, అంటే దీని అర్థం ప్రజాప్రతినిధుల సభ. అలాగే రాజ్యసభ అంటే councilling of state upper house, దీని అర్థం రాష్ట్రాల వారి మండలి అని అర్థం. అలాగే the president of India, భారతదేశ అధ్యక్షులు అని అర్థం. ఈ మూడు కలిపితే parliament అని అంటారు గైస్. ఇప్పుడు నేను మీకు క్లియర్ గా parliament యొక్క ఫంక్షన్స్, parliament లో ఏమేమి చేస్తారో దాని గురించి అయితే నేను మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. క్లియర్ అంటే క్లియర్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఖచ్చితంగా ఇక్కడ వరకు మన వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయితే మాత్రం మన ఛానల్ అయితే షేర్ చేయండి. ఇన్ ఫ్యూచర్ లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి సంబంధించిన ప్రతి ఒక్క టాపిక్ అయితే మన ఛానల్ లో కవర్ అయిపోతున్నాం. ఏ మాత్రం లేట్ చేయకుండా మనం అయితే ఫంక్షన్స్ ఆఫ్ parliament గురించి అయితే మాట్లాడదాం. Making law of entity country అంటే దీని అర్థం ఏమిటంటే, దేశానికి చట్టాలను తయారు చేసేది కూడా పార్లమెంటే. దేశంలో ఇప్పుడు ఏమైనా కొత్త చట్టం క్రియేట్ అయితే మాత్రం అది పార్లమెంటులోనే క్రియేట్ చేసి ఇంప్రూవ్మెంట్ అయితే చేస్తారు గైస్. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే control of the government, control of the government అంటే దీని అర్థం ఏంటంటే భారత కేంద్రాన్ని కూడా నిర్ణయించేది పార్లమెంటే గైస్. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? కేంద్ర ప్రభుత్వాన్ని నిర్ణయించేది కూడా పార్లమెంటే. ఇప్పుడు బీజేపీ బీజేపీ పార్టీ రూలింగ్ వచ్చిందంటే ఇప్పుడు parliament లో ఎక్కువ సీట్లు వాళ్ళకి వచ్చాయి, ఎక్కువ సీట్లు వాళ్ళకి వచ్చాయి కాబట్టి వాళ్ళు రూలింగ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే approval budget for international relation అంటే దీని అర్థం ఏమిటంటే బడ్జెట్ విధానాలని అలాగే అంతర్జాతీయ తోటి కూడా రిలేషన్ లో ఉంటారు. మన మన ఇప్పుడు ఇండియన్ కంట్రీ వేరే వేరే కంట్రీలతో కూడా రిలేషన్ లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళతోటి మనకి ఎప్పుడైనా ఇన్ ఫ్యూచర్ లో అవసరం వచ్చినప్పుడు మనకి ఆ అవసరం అనేది తీరుస్తుంది. అలాగే వాళ్ళ మనతోటి వాళ్ళకి ఎప్పుడైనా అవసరం వస్తే వాళ్ళకు మనం హెల్ప్ చేస్తాం. అట్లా మన ఒక దేశాలు అనేటివి చాలా రిలేషన్లు అయితే ఉంటాయి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం లెగిస్లేటివ్ అసెంబ్లీ గురించి. లెగిస్లేటివ్ అసెంబ్లీ అంటే ఏంటో నేను దీని గురించి మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని ఇప్పటి వరకు చూస్తే మాత్రం ఖచ్చితంగా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను parliament గురించి చెప్పాను చూడండి, ఈ parliament చెప్పింది మీకు కొంచెమైనా అర్థమైతే మాత్రం ఖచ్చితంగా మీరు అయితే లైక్ చేయండి. అలాగే ఇప్పుడు మనం లెగిస్లేటివ్ అసెంబ్లీ గురించి అయితే మాట్లాడుకుందాం. లెగిస్లేటివ్ అసెంబ్లీ అంటే ఏంటిది? ఇది ఒకటి శాసనసభ రాష్ట్ర స్థాయి, అంటే ఒక స్టేట్ కి ఖచ్చితంగా లెగిస్లేటివ్ అసెంబ్లీ అని ఉంటుంది. ఇది ఒక స్టేట్ మందమే విభజిస్తారు. ప్రతి స్టేట్ కి ఒక లెజిస్లేటివ్ అసెంబ్లీ అయితే ఉంటుంది. ఇందులో ఇందులో ఎవరు ఉంటారు? ఇందులో ఎవరు ఉంటారంటే ఎమ్మెల్యేలు. ఎమ్మెల్యేలు అనేది లెజిస్లేటివ్ అసెంబ్లీలో పనిచేస్తారు. ఎమ్మెల్యేలు ఎందుకు పనిచేస్తారంటే తన తన కాన్స్టిట్యూషన్ లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ లెజిస్లేటివ్ అసెంబ్లీలో చెప్పుకుంటారు. అలాగే ఇప్పుడు రూలింగ్ పార్టీ ఏమైనా తప్పుగా ప్రవర్తించినా, అలాగే ఏమైనా డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేయకుండా అపోజిట్ పార్టీ అనేది రేజ్ చేస్తుంది పాయింట్, వీళ్ళు డెవలప్ చేస్తలేరని రేజ్ చేస్తుంది. అలాగే రూలింగ్ పార్టీ డెవలప్మెంట్ చేసిన తర్వాత ఆ బడ్జెట్ అనేది లెజిస్లేటివ్ అసెంబ్లీలో చెప్పాలి. ప్రతి ఒక్క లెక్క లెజిస్లేటివ్ అసెంబ్లీలో చెప్పాలి రూలింగ్ పార్టీ. ఇది కంప్లీట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అని అంటారు. ఇప్పుడు మనం మాట్లాడుకుందాం లెజిస్లేటివ్ అసెంబ్లీ అలాగే parliament మధ్య డిఫరెన్స్ అయితే మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు లెజిస్లేటివ్ అసెంబ్లీ ఫుల్ ఫుల్ గురించి అయితే మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లెజిస్లేటివ్ అసెంబ్లీ అసెంబ్లీ అంటే శాసనసభ అని అర్థం. ఇది ఒక రాష్ట్ర స్థాయి చట్టసభ అని అర్థం. ఇలా మెంబర్స్ వచ్చేసి ఎమ్మెల్యేలు అనేది ఇలా వర్క్ చేస్తారు. అలాగే ఇది చేసిన చట్టాలు, ఈ లెజిస్లేటివ్ అసెంబ్లీలో చేసిన చట్టాలు ఓన్లీ ఆ ఆ స్టేట్ కి మాత్రమే పనిచేస్తాయి, వేరే స్టేట్ కి పనిచేయి. అలాగే వేరే మన దేశానికి అయితే ఇంప్లిమెంట్ చేయరు. ఓన్లీ మన స్టేట్, ఇప్పుడు మన తెలంగాణ స్టేట్ లో ఒక కొత్త చట్టం వచ్చింది అనుకోండి, మన తెలంగాణ స్టేట్ లోనే ఆ చట్టాలు అనేది ఇంప్లిమెంట్ చేస్తుంది government. అలాగే ఇప్పుడు మనం మనకి parliament వచ్చేసి parliament అనేది మన దేశానికి సంబంధించింది. parliament లో ఏమైనా కొత్త చట్టం వస్తే మాత్రం parliament అనేది మన దేశం మొత్తానికి ఆ చట్టం అనేది ఆ చట్టం అనేది పనిచేస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే key difference between parliament and assembly. Key difference between parliament and assembly గురించి అయితే మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని యొక్క టేబుల్ వైజ్ అయితే మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఎందుకంటే ఈ వీడియో చూస్తున్న వారికి ఈ టాపిక్ అనేది ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కి యూజ్ అవుతుంది, అలాగే ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ కి అయితే యూజ్ అవుతుంది, అలాగే వేరే మెంబర్స్ కూడా చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. జనరల్ కాన్సెప్ట్ కాబట్టి ఇది చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. ఇది ఒక పట్టిక విధంగా అయితే మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక టేబుల్ విధంగా మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనం మాట్లాడుకున్నాం ఫ్యూచర్స్, అలాగే parliament, లెజిస్లేటివ్ అసెంబ్లీ. ఈ డిఫరెన్స్ అయితే మీకు క్లియర్ గా అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్యూచర్స్ వచ్చేసి లెవెల్. ఇప్పుడు parliament లెవెల్ ఏంటి అంటే నేషనల్, ఇది జాతీయ స్థాయి. అలాగే లెజిస్లేటివ్ అసెంబ్లీ లెవెల్ ఏంటి అంటే స్టేట్, ఇది ఒక రాష్ట్ర స్థాయి. అలాగే మెంబర్స్, ఇందులో ఎవరు పనిచేస్తారు? parliament వచ్చేసి ఎంపీ, ఎంపీ ఎంపీస్ అనేది పనిచేస్తారు. మెంబర్ ఆఫ్ parliament, ఎంపీ అనే full form member of parliament. వీళ్ళైతే parliament లో వర్క్ చేస్తారు. అలాగే ఎమ్మెల్యేస్, ఎమ్మెల్యేస్ వచ్చేసి లెజిస్లేటివ్ అసెంబ్లీలో అయితే పనిచేస్తారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటే మేకింగ్ ఆఫ్ లా.
ఇది parliament అనేది ఒక ఒక చట్టాన్ని తీసుకొస్తే ఇది హోల్ కంట్రీకి పనిచేస్తుంది, హోల్ కంట్రీకి పనిచేస్తుంది. అలాగే లెజిస్లేటివ్ అసెంబ్లీ వచ్చేసి ఒక చట్టాన్ని తీసుకొస్తే ఇది ఓన్లీ the ఆ పర్టికులర్ స్టేట్ కి మాత్రమే ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారు. అలాగే parliament ఒక చట్టాన్ని తీసుకొస్తే హోల్ కంట్రీ మొత్తం దేశానికి దేశ మొత్తం దేశానికి అనేది ఇంప్లిమెంట్ చేస్తారు. అలాగే ఒక స్టేట్ కి ఒక కొత్త చట్టాన్ని తీసుకొస్తే మాత్రం ఒక ఆ పర్టికులర్ స్టేట్ కి మాత్రమే పనిచేస్తుంది. Members members of house members of house వచ్చి వచ్చేసి parliament లో టూ లోకసభ, ఒక రాజ్యసభ ఉంటుంది. అలాగే లెజిస్లేటివ్ అసెంబ్లీలో వేదన సభ, ఓన్లీ ఒక సభ అనేది ఉంటుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి హెడ్, ఇప్పుడు parliament కి హెడ్ అవ్వాలంటే the president of India. Parliament కి హెడ్ వచ్చేసి the president of India. అలాగే లెజిస్లేటివ్ అసెంబ్లీకి హెడ్ వచ్చేసి government governor governor of state governor of state అనేది లెజిస్లేటివ్ ఒక హెడ్, లెజిస్లేటివ్ అసెంబ్లీ ఒక హెడ్. మీకు క్లియర్ గా అర్థమైంది అనుకుంటున్నా. ఈ వీడియో ఇక్కడనే అయిపోయింది. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీరు మా ఛానల్ ని ఇక్కడ వరకు చూస్తే, ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే ఖచ్చితంగా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి మన ఇండియాలో ఫస్ట్ ఎలక్షన్స్ ఎప్పుడు జరిగాయో దాని గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఇప్పుడు ఎలక్షన్స్ లో ఈవీఎం మిషన్స్ అయితే ఉన్నాయి, అప్పట్లో ఏమి ఏమున్నాయి, ఎలక్షన్స్ ఎలా జరిగినాయో దాని గురించి అయితే మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఎన్ని ఓట్స్ పోల్ అయిపోయాయో దాని గురించి కూడా నేను కూడా క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన మన ఇండియాలో ఫస్ట్ టైం ఎలక్షన్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి, అలాగే ఎన్ని ఓట్లు పోల్ అయ్యాయి, అలాగే ఎవరెవరు పోటీ చేశారో దాని గురించి అయితే మీకు క్లియర్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు ఆ వీడియో కావాలనుకుంటే మాత్రం మీరు మన ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి ఆ బెల్ ఐకాన్ యాక్టివేషన్ పెట్టుకొని నెక్స్ట్ అయితే ఆ వీడియో వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు కొంచెమైనా నచ్చితే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఒకసారి మీరు మన ఛానల్ డిస్క్రిప్షన్ అయితే ఒకసారి చెక్ చేయండి. ఆ డిస్క్రిప్షన్ లో ఉన్న కంటెంట్ అయితే ఫ్యూచర్ మన ఛానల్లో రాబోతుంది.